ఏకాదశి వేళ ఏపీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. శ్రీకాకుళంలోని కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తడంతో తొక్కిసలాట జరిగి తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడం కలిచివేస్తోంది. అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది? నిర్వాహకుల నిర్లక్ష్యమా? భక్తులు క్రమశిక్షణ లోపమా?
కార్తీక మాసం ఏకాదశికి తోడు శనివారం కావడంతో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. సుమారు మూడు వేల మంది వస్తారనుకుంటే ఇరవై ఐదు వేల మంది వచ్చారు. దర్శనానికి వెళ్లేవాళ్లు వచ్చేవాళ్లు ఎదురెదురుగా రావడంతో ఈ దారుణం జరిగింది. గుడిలో రెండు క్యూలైన్లు ఉన్నప్పటికీ వాటిని సరిగ్గా ఉపయోగించుకోలేదు భక్తులు. రెండు క్యూలైన్లలోనూ భక్తులు రావడం పోవడం చేస్తున్నప్పటికీ నిర్వాహకులు కూడా పట్టించుకోలేదు. అయితే భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో గంటసేపు గుడి తలుపులు మూసేశారు. ఆ మూసేసిన తలుపులు ఒక్కసారిగా తెరవడంతో అటునుంచి వచ్చేవాళ్లు ఇటునుంచి వెళ్లేవాళ్లు ఎదురుపడి తొక్కిసలాట జరిగింది.
ఆ డోరు అనుకోకుండా తీశారన్నమాట. తీయగానే ఆ దర్శనం చేసుకున్న వాళ్ళు వచ్చి దర్శనం చేసుకో పోయిన వాళ్ళ మీద వచ్చి పడిపోయారు. ఆ పడిపోగానే వీళ్ళు ఒక ఒకరు పడిపోయి ఒకరు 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 అలా పడిపోయారు. మొత్తం దగ్గర దగ్గర కనీసం ఒక యాభై మందిలో పడిపోయారు అనమాట. ఆ పడిపోవడం అంటే కొంతమంది ఏంటంటే ఒకరి మీద పడిపోవడం వల్ల మాకు మాకు కాపాడు మాకు కాపాడు మాకు కాపాడు నాకు కూడా అన్నారు. ఎవరు ఎవరు తీసే లెగ లెక్కుంటున్నారు వాళ్ళు. ఎందుకంటే మనిషి మీద మనిషి పడిపోయారు కాబట్టి లెగ ఎవరు లెగడం లేదు.
అసలు నిర్వాహకులెవరూ గుడిలో లేరంటున్నారు బాధితులు. భక్తులను పూర్తిగా పట్టించుకోకపోవడం వల్లే ఈ అపశృతి చోటు చేసుకుందని చెబుతున్నారు.
ఎవరు పట్టించుకోరు అక్కడ. మనుషులు మనుషుల మీద పడిపోతుంటే అలాగే నా కాలు దెబ్బ అయిపోయినాయి. దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళు పడిపోయారు. ఒక్క సెకండ్ లోటే నాకు దెబ్బ అయిపోయింది.
అసలు దర్శనానికి వెళ్లే మార్గంలో డోర్లు వేయడంతోనే ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. వాలంటీర్లు ఉంటే ఈ ప్రమాదం జరిగి ఉండేది కాదంటున్నారు.
అంత ఎత్తు మీద నుండి కిందకి పడి చచ్చిపోమా?
ప- పది మె- మెట్ల మీద నుంచి పడిపోయారు.
పడి పడిపోయాము. పడిపోతే కాపాడిన వాళ్ళు కాపాడిన వాళ్ళు కానీ ఒకళ్ళ మీద ఒకరు ఒకళ్ళ మీద ఒకరు కింద ఉన్న వాళ్ళు మొత్తం పచ్చడి అయిపోయి చచ్చిపోయారు. డోర్లు ఎందుకు రెండు వేసినారో తెలదు. ఆ డోర్లు వేసేపటికే పడిపోయి చచ్చిపోయారు.
దర్శనానికి వచ్చిన కొందరు యువకులు అప్రమత్తంగా ఉండడంతో ప్రమాద తీవ్రత తగ్గిందంటున్నారు బాధితులు. ఆలయ నిర్వాహకుల నిర్లక్ష్యం వల్లే ఇదంతా జరిగిందని చెబుతున్నారు.